అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు రషీదు కుటుంబాన్ని ఓదార్చడానికి వినుకొండకు వెళ్ళిన విజువల్స్ మీరందరూ చూసే ఉంటారు. ఆ దారి పొడవునా కూడా ప్రజలు ఆయన్ని బ్రహ్మరథం పట్టడం కావచ్చు, అలాగే అంతటి వానలో కూడా ముసలి ముతక చిన్న పెద్ద తేడా లేకుండా పిల్లలు కావచ్చు, అలాగే మహిళలు కావచ్చు, పెద్ద ఎత్తున అంతటి వర్షంలో కూడా వెయిట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలనో, ఆయనను పలకరించాలనో, లేకపోతే ఆయన మీదున్న అభిమానంతోనో చాలా మంది ప్రజలు బార్లు తీరి ఆ యొక్క రోడ్డు మీదకి రావడం, వినుకొండ దారి పొడవునా కూడా ప్రజలు బారు తీరి నిలబడుకోవడం మనందరూ చూసిన విషయమే. ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారికి మంచి బాండింగ్ ఉంది. జనం అంటే జగన్, జగన్ అంటే జనం అనేసేసి ఇప్పుడు మేమనడం కాదు, రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పండితులు కూడా అంటూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి ఒక మాస్ లీడరు. అయితే ఈ యొక్క పర్యటన మీద కూడా విషాన్ని చిమ్ముతూ ఈ దరిద్రపు కొట్టు కొంతమంది ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ అని చెప్పాలా, లేకపోతే యూట్యూబ్ ఛానల్లో కొన్ని టీడీపీ ముసుగేసుకున్న మీడియాలు ఉన్నాయి. ఈ మీడియాల్లో కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు కూర్చొని పెట్టి కవిళకలు వాళ్ళ యొక్క యాక్టింగ్ చూసిన తర్వాతన ఎంత జాలి అనిపిస్తుందంటే, నిజానికి తుక్లకులు, సైకోలు, ఇంకా మానసిక వ్యాధిగ్రస్తులు మీరే అనిపిస్తుంది. పేటెంట్ ఎవరు అంటే ఖచ్చితంగా ఈ యొక్క ఇప్పుడు రాష్ట్రంలో ఏదైతే అస్తవ్యస్త పాలన నడుస్తుందో ఈ యొక్క అస్తవ్యస్త పాలన మీద దృష్టి కొనసాగించకుండా జగన్మోహన్ రెడ్డి గారు కారు దిగారు, కారు డోర్ తీశారు, నవ్వుకుంటూ ప్రజలకు వందనం పెట్టుకుంటూ పోవడం ఏంది? ఆడ పోతున్న ప్లేస్ ఏంది? అక్కడ ఒక హత్య జరిగితే ముక్కలు ముక్కలు కోస్తే అటువంటి ప్రదేశానికి ఓదార్చడానికి వెళ్ళిన ఈ పెద్ద మనిషి మరి రైళ్లు పడుతూ పోజులు ఇస్తూ ఆ ఫోటోలు పేపర్కేసుకుంటూ ఒక పైశాచికానందాన్ని అనుభవిస్తాడా అనేసి మాట్లాడుతున్న ఎదవలకు చెప్తున్నది ఒకటే ఖచ్చితంగా. ఎందుకంటే తెలియకపోతే కాస్త తెలుసుకొని మాట్లాడాలి. ఇప్పుడు హత్యలు జరుగుతుంది మీ ప్రభుత్వంలో, ఇటువంటి దారుణాలు జరుగుతుంది నీ ప్రభుత్వంలో. నీ ప్రభుత్వాన్ని నువ్వు క్వశ్చన్, ఎందుకు ఇటువంటి దారుణాలు జరుగుతున్నాయి, ఇటువంటి అత్యాచారాలు జరుగుతున్నాయి? ఒక హత్యను తీసుకుంటే కూడా వ్యక్తిగత హత్యలుగా ఎందుకు చిత్రీకరిస్తున్నారు అని చెప్పేసేసి, అయితే స్కూల్ పిల్లలకి ఇవ్వాల్సిన స్టడీ మెటీరియల్స్ ఇవ్వకుండా ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు మధ్యాహ్నాలు ఏదైతే భోజనాలు అరేంజ్ చేశారో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్, ఆ యొక్క పథకాన్ని తొంగలో తొక్కేసేసి పిల్లల్ని ఆకలి మంటలతో అట్లా వదిలేసేసి, ఇప్పుడు ఇంజనీరింగ్ విద్యార్థుల పరిస్థితి చూస్తే మరీ దారుణం. వాళ్ళు కట్టాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్ నెల అవుతున్నా కూడా ఇంతవరకు గవర్నమెంట్ చెల్లించకుండా ప్రజెంట్ గవర్నమెంట్ ఏ విధంగా వాళ్ళ జీవితాలతో చెలగాటం ఆడుతుందో వీటి మీద మాట్లాడండి మీకు దమ్ము ధైర్యం ఉంటే. జగన్మోహన్ రెడ్డి నవ్వాడు, వందనాలు పెట్టాడు, కార్ డోర్ ఇలా తీశాడు, నడుచుకుంటూ పోయాడు.
ఆయన ఒక మానసిక ఏంది వ్యాధిగ్రస్తుడు, ఒక సైకో అనేసి అంటే ఇంకా గతాన్ని తవ్వాలనా? గతంలో మన చంద్రబాబు నాయుడు కదా చేశాడు చూడండి, వాళ్ళ అమ్మ చావు కూడా వెళ్ళి తలకోరు పెట్టకుండా అక్కడ నిలబడి కార్యక్రమాలన్నీ చేసిన తర్వాత అక్కడ చాలా మంది అడిగితే ఎందుకు తలకొరువు పెట్టలేదు అని అంటే ప్రజానాయకుడు తలకొరువు పెట్టకూడదు అని చెప్పేసేసి ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ కావచ్చు. కర్మకాండలు, తల్లి కర్మకాండలు అనేది పూర్తి కాకముందే, అంటే 11 రోజులు కర్మకాండలు, ఆ తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు పూర్తి కాకుండానే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి అక్కడ చేసిన, తిరుమలలో ఈయన చేసిన కొన్ని కార్యక్రమాల్లో ఈయన అటెండ్ కావడం, ఆ కార్యక్రమాలు స్వయాన ఈయన చేతుల మీదుగా జరపడం, అప్పట్లో ఎంత విమర్శలు ఎదుర్కొన్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఇవన్నీ తెలిసిండేటియే కదా జనాలకి. ఇక్కడ నేను చెబుతున్నది ఏంటి అంటే, గారిని అరెస్ట్ చేసినప్పటికీ, 16 నెలలు జైల్లో పెట్టినప్పటికీ, ఆ తర్వాత ఆయన మీద 2 సార్లు దాడి జరిగినప్పటికీ కూడా ఆయన యొక్క ఆయుధం అనేది చిరునవ్వే. ఆయన ముఖాన్ని ఎప్పుడు చిరునవ్వు ఉంటుంది. ప్రతికూల పరిస్థితులకు వణికిపోయేసేసి ఇంకా అయ్యో దాడులు జరుగుతున్నాయి కాబట్టి పార్టీని అణగదొక్కాలని చూస్తున్నారని కాబట్టి మూల కూర్చునే రకమా? అంటే మీరు చెప్పేదేంటి? ధైర్యంగా ఏ సమస్యని ఎదుర్కోకూడదు అనేసే కదా మీరు అంటున్నారు. పెద్దలు చెప్తున్న మాటలు ఏంటి అంటే, నువ్వు ఎంతటి ప్రతికూల పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ముఖం మీద చిరునవ్వు అనేది చెదరనివ్వకుండా దృఢ సంకల్పంతో నువ్వు అనుకున్న గమ్యస్థానాన్ని చేరగలగాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆచరించడం కాదు, పెద్దోళ్ళు చెప్పిన మాటనే జగన్మోహన్ రెడ్డి గారు ఆచరిస్తున్నారు. ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయి అని చెప్పేసేసి పార్టీని అతపాతాళానికి తొక్కేస్తారు అని చెప్పేసేసి వెళ్ళి మూల కూర్చొని చేలు కట్టుకొని ఎస్ బాస్ అనాలా మీరు చెప్పేది? ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి పక్కన పెట్టు, రాష్ట్రంలో జరుగుతున్న అత్యాచారాల పట్ల, ఈ యొక్క అస్తవ్యస్త పాలన పట్ల, ఈ మారణ హోమాల పట్ల, మారణకాండల పట్ల, అలాగనే విద్యార్థులకు అందవలసిన స్టడీ మెటీరియల్ పట్ల, విద్యార్థులకు అందవలసిన సకాల భోజనాల పట్ల, అలాగనే ఎవరైతే ఇంజనీరింగ్ పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్ పట్ల, అలాగనే సంక్షేమ పథకాలు ఏవైతే ఈయన అమలు చేస్తానని చెప్పారో సంక్షేమ పథకాల పట్ల స్పందించే దమ్ము ధైర్యం లేని సైకో వెధవలు ఈరోజు ఈ విధంగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో కూర్చొని వచ్చినట్లు మరి పిచ్చివాగుడు వాగుతుంటే మరి మీరు మీకు ఏమని పేరు పెట్టాలి? వాస్తవానికి 6 నెలల పసిబిడ్డ మీద అత్యాచారం జరుగుతుంటే మాట్లాడలేని ఎదవలు తరగతి బిడ్డ మీదన, 7వ తరగతి బిడ్డ మీదన ఇటువంటి దారుణాలు జరుగుతుంటే మాట్లాడలేని చెత్త ఎదవలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నవ్వారు, కార్ డోర్ తీశారు, మరి ఆయన అక్కడికి ఓదార్చను పోయాడు. ఇవన్నీ మీకు అవసరమా?
ప్రజాస్వామ్యంలో జరుగుతున్న అన్యాయాల పట్ల మాట్లాడండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే. అవి అవసరం లేదు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యము ఇట్ట కూనీయ కాబడుతుంటే, ఇటువంటి హత్యాచారాలు, హత్యలు జరుగుతున్న వేళన ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు తుంగలో దొక్కుతూనే షణ్ముఖ వ్యూహాలను కూడా తుంగలో దొక్కేసిన మన డిప్యూటీ సీఎం గారు నోరెత్తకుండా మరి అన్నా లెజినోవా గ్రాడ్యుయేట్ ఫంక్షన్కి వెళ్ళి ఆపరేషన్స్ చేసుకుంటూ ఆ ఫొటోస్ బయటకు వదులుకుంటూ అవి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంటే మరి అటువంటి డిప్యూటీ సీఎంని కదా మీరు సారు, ఇంత అరాచక పాలన రాజ్యమేలుతుంటే, ఇన్ని హత్యలు జరుగుతుంటే, ఇన్ని హత్యాచారాలు జరుగుతుంటే, 6 నెలల పసిపిల్ల మీద కూడా ఇంతటి అఘాయిత్యాలు జరుగుతుంటే మీరు ఎట్లా సారు విదేశాలకు వెళ్ళి మీ భార్య కోసము మరి ఇటువంటి సెలబ్రేషన్ చేసుకుంటూ ఫోటోలు వదులుతున్నారా అని చెప్పి ఈ యొక్క జబర్దస్త్ సీరియల్ ఆర్టిస్టులకు తెలీదా? అడగే దమ్ము ధైర్యము ఉందా లేదా? ఒక డిప్యూటీ సీఎంని బాధ్యత లేకుండా ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నారు? ఇట్లా ఫోటోలు తీసుకోవడం అవసరమా? ఇట్లా టూర్లకు పోవడం అవసరమా? భార్య యొక్క గ్రాడ్యుయేట్ ఫంక్షన్స్కు అటెండ్ అవ్వడం అవసరమా? సెలబ్రేషన్స్ చేసుకోవడం అవసరమా అని చెప్పి మరి డిప్యూటీ సీఎం గారిని ఎందుకు నిలదీయలేకపోతున్నారు? ఎవరు మానసిక వ్యాధిగ్రస్తులు? మీలాంటి వాళ్ళు కదా మానసిక వ్యాధిగ్రస్తులు. చెత్త మాటలు, చెత్త ఆలోచనలు, ఆయనకు వచ్చిన క్రేజ్ను కూడా జీర్ణించుకోలేక రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల పట్ల మాట్లాడండిరా అంటే మాట్లాడే దమ్ము ధైర్యం లేదు. మీ ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినామంటే నిజాలనేది నిర్భయంగా తెలియజేయాలి తప్ప ఈ యొక్క పచ్చ ఛానల్స్ కొన్ని ఉన్నాయి యూట్యూబ్ ఛానల్స్, ఇవి అస్తమానము ఇంకా దరిద్రాన్నే వండి వడ్డిస్తూ ఉంటాయి. అగో ఇంకా ఎట్ట ఆ ABN, ఆ TV5, ఆ యొక్క ఈనాడు వారసత్వంగా వచ్చిన యూట్యూబ్ ఛానల్స్ ఇవి. వీళ్ళు నిజంగా కడుపు అన్నం తింటున్నారా లేకపోతే మరి ఇంకేం తింటున్నారా నాకైతే తెలియదు. కానీ ఇక రషీదు హత్యను కూడా బోటు మీద కేసుకునేసేసి వ్యక్తిగత హత్యలు ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగి ఉంటుంది అని చెప్పేసేసి వీళ్ళు మాట్లాడే తీరు చూస్తే, ఎగో ఈ మధ్యన మన చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్ర రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు కదా శ్వేతపత్రం ఒకటి విడుదల చేసినప్పుడు అంత బెత్తం పట్టుకొని చెప్తుంటారు కదా డిజిటల్ ప్రజెంటేషన్ చేస్తూ, అట్లా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ ఈ విధంగా డిజిటల్ ప్రజెంటేషన్ చేస్తూ ప్రజల్ని నమ్మించాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇంత దారుణాతి దారుణంగా ఒక హత్య రాజకీయ హత్య అయితే ఇది రాజకీయ హత్య కాదు, వ్యక్తిగత హత్య అని చెప్పేసి వాళ్ళు వ్యక్తిగత కక్షలతో ఇవి హత్య జరిగింది అని చెప్పే విధానం ఏదైతే ఉన్నాయి, అలాగనే వ్యవస్థలు మా కాళ్ళ కింద ఉంటాయి అని చెప్పేసేసి నీ సామాజిక వర్గాల ప్రజలను కూడా ఇంకా తక్కువగా అంచనా వేసుకుంటూ, ఇంకా నిన్న చూశారు కదా ఏ విధంగా ఒక కులానికి సంబంధించి ఒక సమ్మిట్ జరిగిందో హైదరాబాద్లో, ఒక ముఖ్యమంత్రి అటెండ్ అవ్వడం, ఆ యొక్క కుల సమ్మిట్కి పొగడ్తలకి ఆ యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి అటెండ్ అవ్వడము మరి దేనికి సంకేతమో మనకైతే అర్థం కాదు. కానీ ఆ కొన్ని వర్డ్స్ చూసినాక, వాళ్ళు మాట్లాడుతున్న, ఆ కుల పెద్దలు మాట్లాడుతున్న కొన్ని మాటలు చూసినాక నిజంగా చాలా బాధ అనిపించింది. ఒక దేవుణ్ణి తీసుకెళ్తారు, మీ కులానికి ఆపాదించేసుకుంటారు. అలాగే దేవతను తీసుకుంటారు, మీ కులానికి ఆపాదించేసుకుంటారు. యూనివర్సిటీని తీసుకెళ్తారు, మీ కులానికి ఆపాదించేసుకుంటారు. ఇంకా పోతే కర్మ అంటే ఇంకా మాదే, అది అక్కడి నుంచి పుట్టిండేదే ఈ యొక్క వర్డ్, అది కూడా కులానికి ఆపాదించేసుకుంటారు. ఇప్పుడు 7 వారాలు ఉంటే ఆ 7 వారాల్లో కూడా మాది ఒక వారము అనేసి అంటారు. ఎంత దారుణాతి దారుణమైన కామెంట్స్. ఇంకా 10 మందికి ఎవరో ఒక ఆమంటే ట్రైన్లో భోజనం పెడితే అక్కడ ప్రయాణికులు అన్నారంట, అమ్మ మీరు ఈ కులం వారా అన్నారంట. ఆ కులం వారైతే కదమ్మా మాకు అన్నం పెడతారు అన్నారంట. మరి ఇటు తెలంగాణలో ఇటు ఆంధ్రాలో కూడా కరోనా టైంలో మీ కులానికి సంబంధించిన పేదవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మీ సామాజిక వర్గంలోనే ఉన్న పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్లకు ఈ కరోనా టైంలో ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నా కనీసం అంటే పట్టెడు మెతుకులు పెట్టారా, లేకపోతే మెడిసిన్ ఇచ్చారా, వాళ్ళకేమన్నా ధైర్యం చెప్పారా? మరి ఈ కుల పెద్దలు, నిన్నాడ మీటింగ్ పెట్టిన కుల పెద్దలను అడుగుతున్నా నేను, ఎందుకంత కులపిచ్చి? ఇటువంటి పెద్దలను అనాలి యాక్చువల్గా సైకోలు, తుక్లక్లు, మానసిక వ్యాధిగ్రస్తులు అని ఇటువంటి వాళ్ళని అనాలి. ఇంతకు మించిన మానసిక వ్యాధిగ్రస్తులు కూడా ఉన్నారు. ఎవరు అంటే కనుక ఏదో ఈ మధ్యకాలంలో మనం చూసాం కదా, వరదలను నేనే ఆపాను, కరోనాని నేనే ఆపాను, అలాగే డ్రోన్ల ద్వారా డిటెక్టివ్ చేసి దోమలు కనిపెట్టాను, ఆ దోమల మీద నేను పిచికారీ చేశాను అని చెప్పేసేసి అదే గొప్పగా చెప్పుకుంటున్నారు కదా వీళ్ళు కదా మానసిక వ్యాధిగ్రస్తులు. ఇటువంటి వాళ్ళనంతా మీ సైడ్ పెట్టేసేసుకొని ఇక మీడియా ముందుకు వచ్చేసేసి నోరుంది కదా ఏది ఉంటే అది వాగేద్దాం అనుకుంటే ఎలాగో. మోహన్ రెడ్డి గారిని ఈరోజు మీరు ఏదైతే అంటున్నారో తుక్లకు అరాచక పాలన నీ గవర్నమెంట్లో జరగలేదా, నువ్వు ఉన్నప్పుడు నీ పాలనలో చూసుకో ఎన్ని హత్యలు జరిగినాయో అనేసి మీరు అంటున్నారు కదా. సరే, జగన్మోహన్ రెడ్డి గారిది సైకో పాలనో, తుక్లక్ పాలనో, లేకపోతే అరాచక పాలనో అనుకుందాం కదా. సరే, ఈరోజు మీరు ఎవరైతే మాట్లాడుతున్నారో ఈ యొక్క పెయిడ్ ఆర్టిస్ట్ యూట్యూబ్ ఛానల్లో ఇంకొంతమంది ఉన్నారు పెయిడ్ ఆర్టిస్టులు, వాళ్ళు కావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా వీళ్ళు ఏ విధమైన ట్రోలింగ్ చేస్తున్నారో, ఎంతటి చండాలపు భాషను వీళ్ళు వాడుకుంటూ ట్రోలింగ్ చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డికే కాదు జగన్మోహన్ రెడ్డి అభిమానులకు కూడా తెలుసు వీళ్ళు ఏ విధంగా వాగుతున్నారు అని. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఉన్నప్పటి నుంచి కూడా వాగుతూనే ఉన్నారు వీళ్ళు, ఈ రోజుకి వాగుతూనే ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సైకో అయితే, తుక్లక్ అయితే మీరెందుకు ఇంకా ప్రాణాలతో ఉన్నారు, మీ మీడియాల దగ్గర వచ్చి మాట్లాడుతున్నారు? ఒకసారి ఆలోచించు, ఎవరు తుక్లకు, ఎవరు సైకో పాలన, ఎవరు మానసిక వ్యాధిగ్రస్తులు ఒకసారి ఆలోచించు. ఆయన గనక కన్నెర్ర చేసి ఉంటే మరి ఈ పాటికి మీరు ప్రాణాలతో ఉండేటోళ్ళ ఆయన ప్రభుత్వంలో?
అది కాదు కదా, మీలాంటి పిచ్చి కుక్కల్ని అసలు పట్టించుకోవాలి ఆయన. సంక్షేమ పథకాలను అమలు చేయడం, అలాగే ప్రజలకు ఏదైనా సమస్యలు వస్తే ఆ సమస్యల మీద దృష్టిని కొనసాగించడం, దీని మీద ఫోకస్ చేశాడే కానీ ఎక్కడో ఒక యూట్యూబ్ ఛానల్లో కూర్చొని ఒక పిచ్చి కుక్క మొరుగుతుందనో లేకపోతే ఒక జబర్దస్త్ కమెడియన్ మొరుగుతున్నాడనో అటు సైడ్ ఫోకస్ పెట్టి వాళ్ళని అంతమొందించే ప్రయత్నము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేయలే ఎప్పుడు కూడా. ఎవరు తుగ్లకులు, ఎవరు మానసిక వ్యాధిగ్రస్తులు, ఒకసారి మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. కుక్క కూడా వాగుతూనే ఉంటుంది. అదే చెప్తారు కదా, ఏనుగు పోతూ ఉంటే కుక్క మొరుగుతూనే ఉంటుంది. సరే, ఇంతకుముందు కుక్కతో పోల్చేటోళ్ళేమో మిమ్మల్ని, ఇప్పుడైతే పిచ్చి కుక్కలు అని పోలుస్తారు, లేకపోతే సైకో కుక్కలు అంటారు, లేకపోతే మానసిక రోగంతో బాధపడుతున్న కుక్కలు అంటారు. అంతే, ఇంకేమనరు మిమ్మల్ని. విశ్వాస కుక్కలని మాత్రం అనరు మిమ్మల్ని. వాటితో మాత్రము మిమ్మల్ని మీరు పోల్చుకోవద్దండి విశ్వాస కుక్కలతో. ఆ యొక్క రైట్స్ మీకు లేవనిపిస్తుంది ఖచ్చితంగా. వాటిని కించపరిచినట్టు ఉంటుంది. ఆ విశ్వాస కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కించపరిచినట్టు ఉంటుంది కాబట్టి చెప్తున్నా. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks.